నాకు ఎప్పుడు కూడా ఒక వ్యక్తి కోసం 7 సంవత్సరాలు కొద్ది రోజుల్లో గడిచిపోయినట్టు యాకోబుకి. ఆ చదివినప్పుడల్లా నాకు ఒక రోషం వస్తుంది, నా దేశం కోసం కొన్ని గంటలు అట్లా ఖర్చు పెట్టాలి కదా. తన వ్యక్తిగత సంతోషం కోసం 7 సంవత్సరాలు కొన్ని రోజుల్లాగా అతనికి అనిపించిందంట. మన దేశం కోసం మనకి ఎట్లా అనిపించాలి? ఇలాంటి ఒక భారంతో దేవుడు మన హృదయాలు నింపాలి. ఒక్క విషయాన్ని మాత్రమే నేను మీ ముందు పెట్టి ఒకరిద్దరు దైవజనుల స్పందనను కోరి ప్రార్థన ఆశీర్వాదాలతో ముగించుకుందాం. ప్రార్థన అనగానే అది రహస్య ప్రార్థన అనే భావన బైబిల్లో నేర్పించబడింది. అది బ్రద్దలైన సందులో నిలబడటం అని చూపించబడింది. చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలబడటం అని బయలుపరచబడింది. దేవుని సన్నిధిలో ఏకాంతంగా ఆయన పాదాలు పట్టుకుని పెనుగులాడటం అని చూపించబడింది. కొండ మీది ప్రసంగములో యేసయ్య రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చినట్లుగా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని ప్రార్థన చేయమని చెప్పారు. ఈ రీతిగా ఏకాంత ప్రార్థన, రహస్య ప్రార్థన బైబిల్లో ప్రబోధించబడగా ఎందుచేత ఈ రోజున ప్రార్థన రోడ్డెక్కింది? రహస్య ప్రార్థన బహిరంగ ప్రార్థనగా ఎందుకు రూపుదాల్చింది అని ఒక చారిత్రాత్మకమైన కారణాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. చాలా సునిశ్చితమైనటువంటి అంశాన్ని మీరు పరిశీలనాత్మకంగా వినాలి. మీరు బైబిల్ తీసి చదవక్కర్లేదు, ఆ ధీమాతోనే రీడబుల్ లైటింగ్ ఏర్పాటు చేయలేదు నేను, మోకాలు కనపడితే చాలు అన్నట్టుగా, పెద్ద పనే ఉండదు అనే ఉద్దేశం. ఏకాంత ప్రార్థన, రహస్య ప్రార్థనలన్నీ బైబిల్లో మీకు చూపించాను. అదే బైబిల్లో నుంచి ఇంకొన్ని ప్రార్థనలు చూపిస్తాను, చదవక్కర్లేదు. ఎజ్రా గ్రంథము 10వ అధ్యాయం 1వ వచనంలో దైవజనుడని ఎజ్రా ఇశ్రాయేలు ప్రజలందరినీ, వేలాది జనాన్ని యెరూషలేము మందిరపు వీధిలోకి నడిపించాడు. గుళ్ళోకి రానివ్వలేదు. మందిరపు వీధిలోనికి నడిపించి వృద్ధులు, చిన్నవారు, భార్యలు, పిల్లలు, శిశువులు, గర్భిణీలు సహా మందిరపు వీధుల్లో మోకాళ్ళ మీద పడి భయంకరంగా మహారోదన చేసి ప్రార్థనలు చేపిస్తున్నాడు. ఇట్లుండగా అందరూ ప్రార్థనలతో మహాశోకముతో ఏడుస్తున్నారు. ఇంతకీ ఎందుకు ఏడుస్తున్నారు అంటే, దేవుని ప్రజలు దేవుణ్ణి బాధ పెట్టేలాగా బ్రతికారంట. వేరెవ్వరి మీద కంప్లైంట్ కాదు, దేవుని ప్రజల్లో ఒక లోపం. వాళ్ళు చేసిన ఒక పాపాన్ని గురించి విని ఉన్న చోటనే కుప్పకూలిపోయి శ్రమ తీరా దినమంతా ఏడ్చి చుట్టు పీక్కొని గడ్డాన్ని పెరికేసుకొని బట్టలు చింపుకొని బూడిద పోసుకొని రోజంతా ఏడ్చాడంట. ఏడ్చినాక పదండి గుడి దగ్గర పదండి, అందరూ మీ సంగతి చెప్తాను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మందిరంలోకి రానివ్వకుండా మందిరపు వీధులు మోకరింపజేసి వాళ్ళతో ప్రార్థన చేయించాడు. మా తప్పే, పాపమే, క్షమించండి బాబు అని చిన్నలు పెద్దలు అందరూ గొల్లు పెట్టుకుని ఏడుస్తున్నారు. ఇలా విపరీతమైన కన్నీటి వర్షము కురుస్తున్న నేపథ్యంలో అకస్మాత్తుగా ఆకాశం తెరవబడి వర్షం పడిపోతుంది. వర్షం పడుతుంది కదా, లేచి అటు ఇటు వెళ్ళిపోదామంటే దైవజనుడు ఒప్పుకోలేదు. వర్షములోనే మందిరపు వీధిలోనే మోకాళ్ళ మీద ఏడ్చి ప్రార్థన చేసి పాపాలు ఒప్పుకోమంటున్నాడు. వర్షం పెరిగిపోతుంది, చలి పెరుగుతుంది, గర్భిణీలు ఉన్నారు, చంటి బిడ్డలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. నథింగ్ డూయింగ్, ఎవడు ప్రార్థన నుంచి లేవడానికి వీల్లేదు, మోకరించండి, ప్రార్థన చేయండి అని గట్టిగా కోపడుతున్నాడు. కొన్ని గంటలు అలా ప్రార్థన చేసిన తర్వాత ఆయనే మళ్ళీ మైక్ తీసుకుని, అయ్యా చంటి బిడ్డలు ఆడబిడ్డలు ఉన్నారు, చాలాసేపు నుంచి వర్షంలో తడుస్తున్నారు, ఇంకెక్కువసేపు ఉండలేరు పాపం, ఈసారి క్షమించు బాబు అని ప్రార్థన చేసి పంపించాడు. ఇంతకీ ఏం జరిగిందయ్యా అంటే ఎజ్రా 9 ప్రారంభ వచనాలు రాస్తాడు. వారట దేశపు జనులలో నుండి తమను తాము ప్రత్యేకపరుచుకోలేదట. ఈ అపరాధము చేసిన వారిలో ఇశ్రాయేలు ముఖ్యులు ఉన్నారంట. అంటే క్రైస్తవ నాయకులు ఉన్నారు, క్రైస్తవ పెద్దలు ఉన్నారు, పెద్ద పెద్ద సంఘాల అధినేతలు ఉన్నారు. ఇంతకు వీళ్ళు చేసిన పాపం ఏంటి? వ్యభిచారమా, మద్యపానమా, విగ్రహార్పితములు తినడమా? కాదట. దేశపు జనుల్లో నుండి తమను తాము ప్రత్యేకపరచుకోలేదు. అంటే రహస్య ప్రార్థన రోడ్డెక్కిన కారణం ఏంటో తెలుసా? మందిరంలో ఏడ్చేవారు మందిరపు వీధిలో పడి ప్రజలందరూ చూచినట్లుగా మా తప్పే, మాది పొరపాటే, మాది పాపమే, క్షమించమని ఏడ్చిన కారణం ఏంటో తెలుసా? నీ బిడ్డలమయ్యిండి కూడా మేము వేరుబాటు జీవితం సాధన చేయట్లేదు, మేము ప్రత్యేకంగా బతకట్లేదు, అందరిలాగానే బతికేస్తున్నాం. ఒక ప్రతిష్ట లేదు, ఒక పరిశుద్ధత లేదు, ఒక వైరాగ్యము లేదు, ఒక ఉపేక్ష లేదు, ఒక సమర్పణ లేదు. క్యాజువల్గా బతికేస్తున్నాం. మా తిండి, మా మాట, మా వస్త్రధారణ, మా కుటుంబాల్లో జరిగే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, మరణ కార్యక్రమాలు నిర్వహించే విధానం ఎందులో కూడా ఒక ప్రత్యేకత లేదు. అంత సాధారణ మనుషులు చేసినట్లే జరిగిపోతుంది. ఇలా జరగకూడదు కదా. నీ కొరకు ప్రత్యేకమైన వాళ్ళంగా బ్రతకాలి కదా.
అంటే క్రైస్తవులు నడి వీధిలోకి వచ్చి పశ్చాత్తాపడి, బాహాటంగా రొమ్ము కొట్టుకుని పశ్చాత్తాపడి ఒప్పుకొని ఏడ్చి చేయవలసిన బహిరంగ ప్రార్థన ఏంటో తెలుసా? మాకు వేరుపాటు జీవితాన్ని కోల్పోయాము, ప్రత్యేక జీవితాన్ని కోల్పోయాము, ప్రతిష్టత జీవితాన్ని కోల్పోయాము. ఇక మీదట అలా చేయం ప్రభువా, ఈ రోజు మొదలుకొని నీకు ప్రతిష్ఠితులంగా జీవిస్తాం, ఒక సమర్పణలో బ్రతుకుతాం, ఒక ప్రత్యేకంగా బ్రతుకుతాం, వేరుబాటు జీవితాన్ని సాధన చేస్తాం అని తీర్మానము మోకాళ్ళ మీద కన్నీళ్లతో చేయడానికి రోడ్డెక్కించాడు దేవుడు. మందిరాల్లో ప్రార్థన చేసిన మనం ఎందుకు రోడ్డెక్కామో తెలుసా? ఇకనైనా వేరుబాటు జీవితం సాధన చేస్తానని. ఇటువైపు నుంచి సౌండ్ తక్కువ వచ్చింది. మీరు మూర్ఖులకు ఇతరం వారికి వేరైతేనే రక్షణ. అపోస్తలులు 2:40. వారి విధులు సకల జనుల విధులకు వేరుగా ఉన్నాయి, ఉండాలి. ఎస్తేరు 3:8. వారు ఒంటిగా నివసించు జనము జనములలో లెక్కించబడరు. సంఖ్య 23:9. ఎక్కడ రాజీ పడకూడని వచనాలు ఇవన్నీ కూడా. దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించాలి మనం. అందరినీ ప్రేమించాలి, అందరితో సమాధానంగా ఉండాలి, అందరి కొరకు ప్రార్థించాలి, దేవుని కొరకు ప్రత్యేకంగా బ్రతకాలి. మన కొరకు మృతి పొంది తిరిగి లేచిన క్రీస్తు కొరకు బ్రతకాలి. మన మాట, మన వస్త్రధారణ, మన నిర్ణయాలు, మన వ్యవహారాలు పూర్తిగా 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 ఆత్మ సంబంధంగా ప్రత్యేకంగా మారిపోవాలి. అలాంటి ఒక తీర్మానం బహిరంగంగా నడి రోడ్డు మీద ప్రజల ఎదుట తీసుకోవడానికి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. మీలో ఎంతమంది ఇలాంటి నిర్ణయం చేయగలరు ఈ రాత్రి? ఈ రోజు నుంచి నేను ప్రత్యేకంగా జీవిస్తాననే తీర్మానం కలిగిన వారు ఎస్ I will అనండి. ఇది మీ హృదయంలో చేసుకున్న తీర్మానమేనా? మరి అందుకోసం చెప్పారా? మీరు అనాలోచితంగా దేవుని సన్నిధిలో మాట్లాడకూడదు సుమి. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి. ఇది ఒక మొక్కుబడిలా ఉండాలి, ఇది ఒక సమర్పణలాగా ఉండాలి. శపథము పూని ప్రమాణము చేయుటకే నెహెమ్యా కాలములో ఇశ్రాయేలు దేవుని సన్నిధిలో సమకూడినట్టుగా ఈ రాత్రి మీరు ఒక శపథం పూని ప్రమాణం చేయడానికి ఇక్కడికి పిలువబడ్డారు. ఏమని? మా మాట, మా చూపు, వస్త్రధారణ, మా భక్తి, ఆరాధన, ప్రార్థన, మా ఇంట్లో జరిగే కార్యాలు అన్ని దేవుని కొరకు వాక్యానుసారంగా వేరుగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి, మాదిరిగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. మా కుటుంబంలో నాదే బాధ్యత అనే వాళ్ళు ఆమేనండి. ఇటువైపు నుంచి మా సంఘంలో నాదే బాధ్యత అనే వాళ్ళు అయ్యగారు ఆమేన్ చెప్పండి. ఎందుకంటే వాళ్ళందరికీ నలుగురు ఐదుగురు కుటుంబం, మనకు వందలాది కుటుంబాన్ని దేవుడిచ్చాడు. We are more responsible than any other Christian in this world. మన సంఘమును ఎజ్రాలాగా మనం నడిపించాలా? గట్టిగా ఆమేనండి. హల్లెలూయా.
అవసరమైతే బహిరంగ ప్రార్థనలకు మనందరం సమకూడాల్సి వచ్చింది. నడి వీధిలో వర్షం వస్తుంటే కూడా లెక్క చేయకుండా చంటి పిల్లలు, గర్భిణులు కూడా ప్రార్థనలో ఉండాల్సి వస్తుంది. అలాంటి కూడికలు ఏర్పాటు చేస్తే మీరు కదలి రావాల్సిందే. హలో హలో, నిజమేనా? బాహాటంగా దేవుని సన్నిధిలో శుద్ధీకరణ కూడికలు ఏర్పాటు చేస్తే మేము తరలి వస్తాం, కదలి వస్తాం అనేవాళ్ళు మాత్రం ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీ స్పందన ఎట్లుండాలంటే మమ్మల్ని పెద్ద పెద్ద గ్రౌండ్స్ చూసుకునేలా చేయాలి. ఆమేన్. మీ స్పందన అట్లుండాలి. ఇక రెండవ కారణం, దైవజనుడు అనదగిన స్థాయిలో అతని సాహస కార్యాలు చరిత్ర గ్రంథములో లిఖించబడ్డ స్థాయిలో పరిశుద్ధ గ్రంథంలో విఖ్యాతి నొందిన మొర్దెకై అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ ఎస్తేరు గ్రంథం ముగింపు అధ్యాయంలో మొర్దెకై చేసిన సాహస కార్యముల గురించి రాజుల వృత్తాంతముల గ్రంథములో రాయబడిందంటే దాని మీద నేను కొన్ని రోజులు ధ్యానం చేశాను. శాంసన్ చేసిన సాహస కార్యాలంటే ఓకే, దావీదు చేసిన కార్యక్రమాలు పోని బెనాయా, పోని యోవాబు, ఇలాంటి వాళ్ళు ఉంటారు. కానీ మొర్దెకై చేసిన సాహస కార్యములు గురించి రాజుల వృత్తాంతములు చరిత్రలో రాసి పెట్టేశారంటండి. ఎవడు చెరపడానికి వీల్లేదు. ఏమే, ఇంతకీ ఆయన చేసిన కొన్ని కార్యాలని తెలుసా? రాజవీధిలో మంచి బట్టలు తీసివేసి గోని పట్ట కట్టుకుని బూడిద పోసుకొని వచ్చాడు. చంపి పాడేస్తాడు. రాజు గుమ్మంలోకి గోని పట్టతో బూడిద రాకూడదు, ఎంత దమ్ముండాలి. చచ్చిపోవటానికి తెగించి ముందుకు వచ్చాడు. మీరు ఆలోచించండి ఈ మాట. హామాను దగ్గర వంగకయో నమస్కరించకయో కంటే నేను చాలా దీన్ని తీవ్రంగా తీసుకుంటాను. మంచి విలువైన వస్త్రాలు తీసేసి గోనెపట్ట ధరించుకొని బూడిద పోసుకొని భయంకరంగా పశ్చాత్తాపడుతూ మహారోదనతో రాజు గుమ్మములు పడి ఏడ్చుకుంటూ వచ్చేస్తున్నాడంట. ఆ ఒక్క పాయింట్ మీద చంపేవతల పడేస్తారు, శిక్షిస్తారు. మరణము కంటే దేవునికి ఎక్కువ భయపడేవాడు దేవుని బిడ్డ. దేవునికి భయపడతావా చావుకు భయపడతావంటే నేను దేవునికే భయపడతానని చావును ఆహ్వానించగలిగిన ధైర్యం కలిగిన వాడు నిజమైన దేవుని బిడ్డ. ఆమేన్, హల్లెలూయా. ఇతను నడి వీధిలో పడి, రాజవీధిలో పడి ఏడుస్తూ గోలబెట్టి కన్నీరు గార్చి ప్రార్థన చేస్తుంటే, మహారోదన శోకం చేస్తుంటే రాణిగారికి తెలిసి, అయ్యో పాపం పాస్టర్ గారికి ఏంటి పరిస్థితి అని మంచి బట్టలు రాజుగారి డ్రెస్సులు పంపించింది. రాణిగారు ఇచ్చిన కానుక కదా అని తీసుకోలేదు.
అమ్మా, మా దేశంలో భయంకరమైన చట్టం ఒకటి వచ్చింది. 127 సంస్థల్లో చెదిరిపోయిన యూదులందరూ ఒక్క దినముందే చంపబడే ఒక జాతి వివక్ష చట్టం తయారు చేయబడింది. 127 సంవత్సరాలలో ఎక్కడ యూదులు అక్కడే ఒక్క రోజునే చంపేసే మరణ శాసనం తయారైపోయింది. మెడ మీద కత్తి వేలాడుతుండగా, మా ప్రజలు బాధపడుతుండగా, అందరూ ఒక్క దినం ముందే చనిపోయే ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటే నాకు గిఫ్ట్లు ఇచ్చి కూర్చోబెడతావా నన్ను? ఇప్పుడు కావాల్సింది నా ప్రజలకు పరిష్కారం, మాకు బహుమతులు కాదు. క్రైస్తవ నాయకులకి, అయ్యగారులకి అందరికీ ఈ మనసు రావాలని ఒకసారి మీరు ఆమేన్ చెప్పండి, బాగా చెప్పండి. మీరు చెప్పేది మేమే చెప్తాం సార్ మనం. హల్లెలూయా. క్రైస్తవ నాయకుడు వ్యక్తిగత గిఫ్ట్లు కాదు, వ్యక్తిగత ప్రయోజనాలు కాదు, మా ప్రజలు క్షేమంగా ఉండాలి, మా ప్రజలు బాగుండాలి. అంటే వాళ్ళందరూ మెడ మీద కత్తి వేలాడుతూ చచ్చిపోతుంటే నాకు గిఫ్ట్లు ఇచ్చి ఊరుకోబెడతావా? This is not right time to take any gift from you. ఒకవేళ రాణికి మంచి మనసే ఉండొచ్చు, ప్రభుత్వాలకి పాలకులకు మంచి మనసు ఉండొచ్చు. అయ్యో పాస్టర్ గారు బాధపడుతున్నారు, వాళ్ళకి ఏదో గిఫ్ట్ ఇద్దాం, ఏదో ఒకటి చేద్దాం అనే మనసు ప్రభుత్వానికి ఉండొచ్చు. వారి పెద్ద మనసును, తల్లి మనసును, తండ్రి మనసును నేను అభినందిస్తూ తీసుకునే మనసు మాకు లేదని మనం చేస్తున్నాను. కారణం ఏంటి? ప్రభుత్వాలకు వ్యతిరేకమా, గిఫ్ట్కి వ్యతిరేకమా? కాదు. ప్రస్తుతం పీక మీద కత్తి వేలాడుతుంది, అది తీసేసి గిఫ్ట్ ఇవ్వండి. అసలు తీసేస్తే అదే పెద్ద గిఫ్ట్ అనుకుంటాం. ఏంటది కంప్లైంట్ ఏంటి? మన దేశంలో 120 సంవత్సరాల ఒక జాతి వారు చెదిరి ఉన్నారు. వారి విధులు సకల జనుల విధులకు వాళ్ళు ఏమైనా దేశద్రోహం చేశారా? వాళ్ళు ఏమైనా పాపం చేశారా? రాజాజ్ఞను ధిక్కరించారా? చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారా? పన్నులు కట్టట్లేదా? అన్ని శుభ్రంగా ఉన్నారు. ఎక్కడ తేడా? వాళ్ళు భక్తాలు చేసుకుంటున్నారు. కెంతులేమంటే తందనాడు అనమంటే కలుగుతలేదు. మేము అలా చేయకూడదండి, మా ప్రార్థన మేము చేసుకుంటాం. కేవలం ఒక వ్యక్తి అహంకారంతో ఒకటి పర్సనల్గా ఈగో దెబ్బతిని మొత్తం జాతిని నాశనం చేయడానికి సంకల్పం చేస్తే ఈ కుట్రలు రాజుగారికి తెలియదు, ఈ కుట్రలు రాణి గారికి తెలియదు. నేను నమ్ముతున్నా, గట్టిగా చెప్తున్నా, పాలకుల దృష్టికి పూర్తిగా వెళ్లకుండా రకరకాల కుట్ర చట్టములు తయారవుతున్నాయి. ఏవేవో మసిబూసి మారేడికాయ కారణాలు అక్కడ చూపించి వ్యక్తిగత కక్షలు కార్పణ్యాలు నెరవేర్చుకునే దుష్ట పన్నాగాలు దేశంలో జరుగుతున్నాయి. ఇలాంటి కుట్ర చట్టములకు విరోధంగా రోడ్డెక్కాం ఈ రోజున. రోడ్డెక్కాం కారణం అది. తన గదిలో ప్రార్థన చేసుకునే మొర్దెకై, తన భక్తి తాను చేసుకునే మొర్దెకై మొట్టమొదటిసారి రోడ్డెక్కి బట్టలు చింపుకొని గోనె పట్టు కొట్టుకొని బూడిద పూసుకొని ఏడుస్తున్నాడు. కారణం ఏంటంటే, అయ్యా అమాయక ప్రజలు చచ్చిపోయే పరిస్థితి వచ్చిందయ్యా, భయంకర చట్టాలు వచ్చినాయ్యా, ఇది మారాలయ్యా.
ఆమేన్. హలో, దేశములో ప్రజలకు, పేదలకు, మైనారిటీలకు వ్యతిరేకంగా దారుణమైన సామూహిక హనన చట్టములు చేయబడుచుండగా వాటికి వ్యతిరేకంగా రహస్య ప్రార్థన కాదు, బహిరంగంగా ప్రార్థన చేయడానికి రావాలి. ఇలాంటి అవసరాలు వస్తే, ఇలాంటి పరిస్థితులు వస్తే బాహాటంగా ప్రార్థనలకు మేము తరలి వస్తాం అనే వాళ్ళు ఉంటే ఆమేన్ చెప్పండి. పలు రీతిలుగా ప్రొటెస్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, పలు రీతిలుగా తమ వాణి వినిపించే వాళ్ళు ఉన్నారు, జ్యుడిషియల్ సిస్టంలో నిలబడే వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వాలతో పై స్థాయిలో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కనీసం మనం రోడ్డెక్కి ప్రార్థన చేసే వాళ్ళం ఉండొద్దా? ఆస్తులు ధ్వంసం చేసే వాళ్ళం కాదు, ఎవరికి నష్టం చేసే వాళ్ళం కాదు. గదిలో పడి ఏడిచేది ఏదో అందరం కలిసి బాహాటంగా ఎడుద్దాం అంటున్నాను. అందరము కలిసి ప్రార్థన చేయాలంటే అందరం కలిస్తే ఎవరి ఇల్లు సరిపోద్ది? అందరం కలిస్తే ఎవరి మందిరం సరిపోద్ది? అందుకని ఏదో ఒక బహిరంగ ప్రదేశానికి రావాల్సి వస్తుంది తప్ప దీంట్లో ఇంకొక పాయింట్ ఏమీ లేదు. దీనికి ఉన్న ఎజెండా అందరము కలిసి ప్రార్థన చేయటం మాత్రమే. అందరం కలిస్తే ఎవరి ఇల్లు ఎవరి మందిరమో చాలదు కాబట్టి రొట్టెక్కాల్సి వస్తుంది. ఇంతకన్నా వేరే పాయింట్ లేదు. అందరము కలిసి ప్రార్థన చేయాలనండి. పోరు మీరు చెప్పండి, అంత అవసరం లేదంటారా? అలాంటి పరిస్థితులు ఏం లేవంటారా? కొన్ని బాధాకర విషయాలు చెప్పడానికి కూడా నోరు రావట్లేదు. మణిపూర్లో కూలిపోయిన కాలిపోయిన మందిరాలు లెక్క తేలింది, చచ్చిపోయిన వారి లెక్క కూడా దాదాపుగా తేలింది. కానీ ఒక్క రాత్రిలో భయంతో పారిపోయిన 9,000 మంది లెక్క ఈ రోజుకి తెలియదు. వాళ్ళు ఉన్నారో చచ్చిపోయారో, ఇంకా అడవుల్లో కొండల్లో ఉన్నారో, ఎక్కడికి వెళ్ళిపోయారో ఈ రోజుకి తెలియదు సార్. అలాంటి అభాగ్యుల కోసం, శ్రమ బాధితుల కోసం ప్రార్థించాల్సిన అవసరం లేదంటారా? మాట్లాడరేమండి. చిన్న బిడ్డల గౌరవాలు మానములు బలత్కరించబడుతుంటే రోడ్డు ఎక్కువ ప్రార్థన చేయొద్దా? దేశంలో కొన్ని వర్గాల వారు అసలు పౌరులే కాదన్నట్టుగా, వారికి అసలు అన్యాయం జరిగినా అడిగే హక్కే లేదన్నట్టుగా, అన్యాయాన్ని ప్రశ్నించినందుకే ఉల్టాగా వారి మీద కేసులు బనాయించి లోపల తోసి వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తే న్యాయం కోసం రోడ్డు ఎక్కడం తప్పెలాగవుతుంది? క్రైస్తవుల శుద్ధీకరణ కోసం రోడ్డెక్కాలి.
వ్యతిరేక కుట్ర చట్టముల కోసం రోడ్డెక్కాలి. ఆమేన్. నేను అంటున్నాను, వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ప్రార్థనలు, సంఘ ప్రార్థనలకు అదనముగా అవసరమును బట్టి మనం బహిరంగ ప్రార్థనలకు సమావేశం కావలసిన సమయం వచ్చిందని నేను నమ్ముతున్నాను, పిలుపునిస్తున్నాను. మీలో ఎంతమంది ఏకీభిస్తారో వారు చెయ్యెత్తి ఆమేనని చెప్పండి, ఆమేనని చెప్పండి. మీరు ఆమేనని చెప్పడం కాదు, మీతో పాటు ఇంకొంతమందిని తీసుకొని ఇలాంటి పిలుపు మీకు వినబడితే అది ఎక్కడైనా ఎంత దూరమైనా ప్రయాసతో రావాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా నన్ను ప్రవేశిస్తాను, నేను నశించిన నశించదనని కొంతమంది కోర్టులు మెట్లెక్కుతున్నారు, పోలీస్ స్టేషన్ల మెట్లెక్కుతున్నారు, ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడుతున్నారు. కనీసం వారు కోసం మన ఊర్లో మనమైనా చేతులు ఎత్తపోతే ఎలా? హలో, స్టెఫన్ను చంపేశారు, యాకోబును నరికేశారు, పేతురును అరెస్ట్ చేశారు. సంఘం ఎన్నెల్లట్ అయిపోయిందమ్మ బాబోయ్, ఒక్కొక్కరిని కోల్పోతున్నాం. ఇలాగైతే మనల్ని బలపరిచేది ఎవరో, మనల్ని సిద్ధపరిచేది ఎవరో, రాకడికి ఆయత్తపరిచేది ఎవరో, ప్రభు రాకడికి రాజ్యానికి ఎవరు సిద్ధపరుస్తారో? దైవజనులు కావాలి. మిగిలిన శేషములను మనము కాపాడుకోవాలని ఒక్కటిగా ఒక్కచోట పోగుబడి కన్నీరు కాచి ప్రార్థన చేయటం స్టార్ట్ చేశారు. పరలోకం తెరవబడింది, దూతలు దిగి వచ్చారు, బంధకాలు తెగిపోయినాయి, అద్భుతాలు జరిగాయి. పరలోకపు జోక్యము జరిగే వరకు మనము ఒక్క చోట చేరి ప్రార్థించాల్సిన అవసరం ఉన్నది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చివరికి ఏలియా కూడా కర్మేలు కొండ మీదకి అందరినీ రమ్మన్నాడు. గుర్తుందా మీకు? మొదటి రాజులు 18. ఎక్కడో కెరీతు వాగు దగ్గర ఒక్కడే, సారెపతు మిద్దె మీద ఒక్కడే, కర్మేలు కొండలో ఒక్కడే. సడన్గా రాజుగారికే రిక్వెస్ట్ పెట్టాడు, అందరినీ తీసుకురండి సార్ ఇక్కడికని. 450 మంది ప్రవక్తలు ఒక పక్క, తను ఒక్కడే. రండి ప్రార్థన చేద్దామే, దేవుడు అగ్ని పంపిస్తే ఆయనే నిజమైన దేవుడు, ప్రార్థనలు ఆలకించే దేవుడు అంటూ ప్రజల తడబాటు తొలగిపోయి దేవుని శక్తి ప్రేమ నిరూపించబడినట్లుగా ఒక అగ్ని అభిషేకం దిగివచ్చే ఉజ్జీవపు కూడికల కోసం మనం రోడ్డెక్కాల్సి ఉన్నది. నెంబర్ 1, మన శుద్ధీకరణ ప్రార్థనల కోసం. నెంబర్ 2, కుట్ర చట్టాల కోసం. నెంబర్ 3, కడవరి ఉద్యమం కోసం. మనము రహస్య ప్రార్థన గడప దాటి బహిరంగ ప్రార్థనలకి ఆయా సందర్భంలో ఇలా కలుసుకోవాలి. దానికోసం కష్టపడాలి, దానికోసం సమకూర్చాలి, దానికోసం ఖర్చు పెట్టాలి.